ఓ అన్ని అన్ని సబ్జెక్ట్స్ ఇవి నేను రాసిన పుస్తకాలు.
సార్.
ఆ, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ ఈ కవిత్వం విజయ్ దేశిని రచించిన ఈ ఈ పుస్తకం నా చేత ఆవిష్కరింపజేశారు. ఈయన వరంగల్లో ఎస్ఐగా పనిచేస్తున్నారు. జనరల్గా ఏమిటంటే అతి తక్కువ లాయర్స్ని నేను చాలామందిని నాటకాలు వేయడం, అలాంటి సరదాలు, సాహిత్యం రాయడం చూశాను. police డిపార్ట్మెంట్లో ఉంటారు, అస్సలు లేరని కాదు. మాకు రమేష్ గారిని, ఆయన నాకు చాలా ఆత్మీయుడు. రెగ్యులర్గా నాకు పోయిటరీ పంపుతుంటారు, మస్తిష్క శకలం అన్న పేరుతో. అతి తక్కువగా ఉంటారు police డిపార్ట్మెంట్, బట్ టైం ఉండకపోవచ్చు. Twenty four into seven they are they are on duty. So ఇలాంటి కోణం అంటే సాహిత్య కోణం ఉండడం అనేది చాలా అరుదు. అలాగా విజయ్ దేశిని తన సాహిత్యాన్ని దాదాపు వంద పోయమ్స్ ఇవన్నీ పుస్తకంగా తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా నేను ఒకసారి చదివిన తర్వాత మరొకసారి నేను దీని మీద అభిప్రాయం చెప్తాను. ముందు అసలు ప్రపంచంలో జ్ఞానం జ్ఞానం అనేది అసలు మనిషి జన్మే గొప్ప అంటే అందులో గవి నాలెడ్జ్ ఉండడం ఇంకా గొప్ప, చదువుకున్నవాడు చాలా గొప్ప. అందులో కవిత్వం రాయడానికి పూనుకొనడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావిస్తాను, ఏ కళలైనా ఫర్ that matter. అలాంటి అదృష్టం విజయ్ దేశినికి ఉన్నందుకు నేను సంతోషిస్తూ ఖచ్చితంగా ఈ ఈ ఈ పుస్తకం ఇంకా చాలా మంచి మంచి కవిత్వాలు ఇంకా భవిష్యత్తులో కూడా రాయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అతన్ని అభినందిస్తున్నాను. All the best, God bless you.